Telangana C M Revanth Reddy Telugu చిత్ర పరిశ్రమపై అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై అయితే మాత్రం megastar chiranjeevi స్పందించారు. అలాగే తెలంగాణ సీఎం ప్రతిపాదించినటువంటి అంశాలను అయితే మాత్రం అలాగే నిర్మాతల మండలి అవ్వచ్చు, అలాగే ఫిలిం ఛాంబర్ కూడా చొరవ తీసుకొని ఈ అంశం మీద అయితే మాత్రం చొరవ తీసుకోవాలని చెప్పారు. గతంలోనే తెలంగాణ cm revanth reddy అయితే మాత్రం గద్దరు అవార్డులు ప్రకటిస్తాము, ప్రజా యుద్ధ నౌక గద్దరు, అలాగే ప్రజా గాయకుడు గద్దర్ పేరునైతే మాత్రం నంది అవార్డుల పేరిట ఆయనకున్నటువంటి ఆ పేరు ప్రఖ్యాతులు అవ్వచ్చు, లేకపోతే ప్రజలకు సేవ చేసిన విధానాన్ని బట్టి గద్దరు మరణానంతరం ఆయనకైతే మాత్రం ఈ అవార్డులు ప్రకటిస్తున్నామని చెప్పేసి తెలంగాణ cm revanth reddy అయితే మాత్రం ప్రకటించారు. ఇంతవరకు కూడా తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఆ ప్రతిపాదన రాకపోవటం అయితే మాత్రం కొంచెం బాధ కలిగిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు ఒక సభలో. దీనికి megastar chiranjeevi అయితే స్పందించారు. మొత్తానికి దీనిపై నిర్మాతల మండలి అలాగే ఫిలిం ఛాంబర్ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇస్తానటువంటి అవార్డులపై ఒక స్పష్టత అయితే మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చిరంజీవి అయితే మాత్రం ట్వీట్ చేశారు. దీనిపై మరి నిర్మాతల మండలి అవ్వచ్చు, లేకపోతే ఫిలిం ఛాంబర్ ఏ విధంగా స్పందిస్తుంది, మరోపక్క తెలంగాణ ముఖ్యమంత్రి సాక్షాత్తు ముందుకొచ్చి అవార్డులు ఇస్తాము, అది తెలంగాణ తెలంగాణ ప్రజా గాయకుడు అలాగే ప్రజలకు సేవ చేసినటువంటి ప్రజా గాయకుడు ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరిట డిసెంబర్ తొమ్మిదిన ఆయన జయంతి రోజును ఈ అవార్డులు అయితే ప్రకటి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆయన తెలంగాణ cm revanth reddy ప్రకటించినటువంటి ఆ ప్రకటనకైతే మాత్రం ఇంతవరకు కూడా స్పందించకపోవటం అయితే మాత్రం మన తెలంగాణ ముఖ్యమంత్రి అయితే మాత్రం స్పందించారు. ఈ అవార్డులపై అయితే మాత్రం ఒక స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఫిలిం ఛాంబర్పై అలాగే నిర్మాతల మండలిపై ఉందని చెప్పేసి చిరంజీవి చెప్పారు. మరోపక్క స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, దీనిపై ఒక కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి చిరంజీవి అయితే ట్వీట్ చేశారు. మరి ఈ ట్వీట్కి నిర్మాతల మండలి అవ్వచ్చు, ఫిలిం ఛాంబర్ ఏ మేరకు స్పందిస్తుంది, మరోపక్క అవార్డులపై ఏ విధంగా స్పష్టత ఇచ్చే అవకాశం ఉందో మనం వేచి చూద్దాం.